హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Ambapati Products. మన అంబాపతి ప్రోడక్ట్స్ లో ఈ రోజు అయితే కలెక్షన్స్ మంచి యూనిక్ కలెక్షన్స్ అన్ని కూడా మనకి ఇన్స్టాలో ఫేమస్ అయ్యే కలెక్షన్స్ తీసుకొచ్చాను. అది కూడా మనకి డోలాలో అండ్ ఫ్యాన్సీలో అండ్ అదే విధంగా కలంకారీ ప్యాటర్న్ లో అండ్ ఫ్లవర్ ప్యాటర్న్ లో. అండ్ మన దగ్గర వచ్చేసి మీ అందరికీ తెలిసిందే, సిఓడి ఆప్షన్ ఉంటుంది. ఫస్ట్ మీరు 30% అనేది పే చేయాలి. అండ్ అదే కాకుండా మన దగ్గర వచ్చేసి 6 మంత్ వారంటీ కూడా ఉంటుంది. అంటే మీరు 6 మంత్ లోపు ఒకవేళ మిగిలినట్టుంటే ఒక్కొక్క పీస్ మిగిలినా కూడా తీసుకుంటామండి. అండ్ అదే కాకుండా రీజనబుల్ ప్రైస్లో మీకు అవైలబుల్ ఉంటాయి. అండ్ వీడియో కాల్లో మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. ప్రతిదీ కూడా మీరు సెట్ వైజ్ తీసుకోవాలి, సింగిల్ సింగిల్ మాత్రం అవైలబుల్ ఉండదు. అండ్ ఈ వీడియోలో కలెక్షన్స్ అయితే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అనేది మీ ముందుకు తీసుకొచ్చాను ఈరోజు. సారీ చూడండి అసలు ఎంత బాగుందో, లుక్ వచ్చేసి టోటల్గా మనకి డిజిటల్ ప్రింట్ ప్యాటర్న్లో వచ్చేసింది విత్ కాంట్రాస్ట్ బోర్డర్. మిడిల్లో చూడండి ఎంత బాగుందో ఫ్లవర్ డిజైన్. శారీ అనేది మీకు ఓపెన్ చేసి చూపిస్తాను, చూడొచ్చు. మనకైతే చాలా సూపర్గా ఉంటుంది. పళ్ళు అయితే హైలైట్ వచ్చేస్తుంది. పళ్ళు చూడొచ్చు, పళ్ళు కాంబినేషన్ చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉంది. అండ్ మనకి బోర్డర్ పార్ట్ చూడండి ఎంత బాగుందో, టోటల్ గా కాంట్రాస్ట్ కాంబినేషన్ లో బోర్డర్ వచ్చేసింది. అండ్ దీని బ్లౌజ్ కూడా చూడొచ్చు. బ్లౌజ్ వచ్చేసి మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్ లోనే విత్ ఫ్లవర్ డిజైన్ తో చిన్న చిన్న బుట్టా టైప్ లో వచ్చేసిందండి. చాలా యూనిక్ గా ఉంది కలెక్షన్ వచ్చేసి. అండ్ వీటిలో ఎలా అంటే సెట్ వైజ్ వచ్చేసి అండ్ అదే విధంగా వీటిలో మనకి డిజైన్స్ ఉంటాయి. కలర్ కాంబినేషన్ అంటే మనకి 8 కలర్స్ అయినా లేదంటే 6 కలర్స్ అయినా అవైలబుల్లో ఉంటాయి. నెక్స్ట్ డిజైన్ చూడండి, ఇది కూడా ఎంత సూపర్ గా ఉందో. మనకి డార్క్ కలర్ కాంబినేషన్ లో వచ్చేసింది. విత్ మనకి చూసుకున్నట్టయితే టోటల్ గా లీవ్ ప్యాటర్న్ లో వచ్చేసింది. చూసుకున్నట్టయితే మనకి మిడిల్ లో వచ్చేసి చిన్న చిన్న లీవ్స్ ప్యాటర్న్ లో. అండ్ నెక్స్ట్ బార్డర్ పార్ట్ అంతా మనకి జరీ వీవింగ్ తో అనేది మనకి 3 ఇంచ్ బార్డర్ అనేది ఇచ్చేసారు. విత్ మనకి బ్లౌజ్ కూడా సూపర్ గా ఉంటుంది, చూడొచ్చు. ప్రతి బ్లౌజ్ కావచ్చు, పళ్ళు కావచ్చు, చాలా బాగుంటాయి దీంట్లో డిజైన్స్. అండ్ వీటిలో ఎలా అంటే మనకి ప్రతి శారీస్ లో కూడా చాలా యూనిక్ ఉంటుంది డిజైన్. ఇప్పుడు మనకి ఇన్స్టాలో కావచ్చు, ఫేస్బుక్ లో కావచ్చు, యూట్యూబ్ లో కావచ్చు, చాలా ఫేమస్ ఉన్నాయి ఈ శారీస్ అన్ని. నెక్స్ట్ మనకి ఎక్కడ చూసినా కలంకారీ కలంకారీ అంటున్నారు కదా, మనకి ఆఫ్ వైట్ కాంబినేషన్ లో వచ్చేస్తుంది శారీ. నెక్స్ట్ మనకి శారీ లుక్ అయితే చూడొచ్చు, మంచి కలంకారీ ప్యాటర్న్ లో ఎంత సూపర్ గా ఉందో. పళ్ళు అంతా కూడా చాలా హైలైట్ లుక్ వచ్చేసింది కలంకారీ ప్యాటర్న్ తో. విత్ మనకి బోర్డర్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయి. మిడిల్ లో మాత్రం మనకి ఆఫ్ వైట్ కాంబినేషన్ అనేది అది సేమ్ అనేది వచ్చేస్తుంది. విత్ బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ కాంబినేషన్ లో ఉంటుంది. వీటిలో కలర్స్ అయితే చూడొచ్చు, మనకి బోర్డర్ అనేది అన్నిట్లో చేంజ్ అవుతూ ఉంటుంది. 8 కలర్స్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి మనకి ఇందులో. నెక్స్ట్ అదే కాకుండా మనకి మంచి హెవీ డోలాలో కావాలనుకుంటే శారీస్ డోలా ప్యాటర్న్ లో చూడండి ఎంత బాగుందో కదా. డిజైన్ అనేది మనకి రెగ్యులర్ డిజైన్ కాకుండా కొంచెం డిఫరెంట్ గా వచ్చేసిందండి డిజైన్. ఈ శారీ కూడా లుక్ వైజ్ అయితే చాలా సూపర్ గా ఉంటుంది, చూడొచ్చు.
టోటల్ గా మనకి దీంట్లో కూడా మనకి ఎలా అంటే మల్టీ కలర్ రెడ్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. బోర్డర్ సైడ్ అయితే మనకి కింది బోర్డర్ కొంచెం big size and shoulder border మాత్రం కొంచెం స్మాల్ సైజ్ లో ఇచ్చేసారు. దీని బ్లౌజ్ కూడా చూడొచ్చు, డిజైనర్ బ్లౌజే వచ్చేస్తుంది. ప్రతి దాంట్లో కూడా డిజైన్ అనేది ఉంటుంది. అండ్ ప్లేన్ అయితే ఉండదండి బ్లౌజ్, కొంచెం బాగుంటాయి డిజైన్స్. అండ్ అదే విధంగా మన దగ్గర 85 రూపీస్ నుండి స్టార్టింగ్ ఉంటాయి శారీస్ కలెక్షన్స్, అవి కూడా డైలీ వేర్ శారీస్లో. నెక్స్ట్ ఈ శారీ చూడొచ్చు, ఇప్పుడు ఇది కొత్తగా వస్తుంది శారీ కలెక్షన్. ఏంటంటే టోటల్గా మనకి జరీ వచ్చేస్తుంది శారీ. టోటల్గా శారీ చూడొచ్చు, మీకు అర్థమవుతుంది చూస్తుంటేనే. టోటల్ జరీ షైనింగ్ ఉంటుంది, అదంతా కూడా వీవింగ్ లో వచ్చేసింది. అండ్ బోర్డర్ కూడా మనకి సిల్వర్ జరీ వీవింగ్ తో వచ్చేస్తుంది, అది కూడా 3 ఇంచ్ బోర్డర్ తో. విత్ మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే చాలా బాగుంటాయి. ఈ బ్లౌజ్ చూసుకున్నట్టయితే మనకి కొంచెం డిఫరెంట్ గా ప్రింట్ వచ్చేస్తుంది, సెల్ఫ్ కలర్ లోనే కొంచెం ప్రింట్ అనేది ఇచ్చేసారు. వాటిలో డిజైన్స్ కావాలంటే డిజైన్స్ అయితే చాలా అవైలబుల్ ఉన్నాయి. ఇవన్నీ కూడా టోటల్ ఫ్లోరల్ డిజైన్ లో వచ్చేస్తాయి. అండ్ మనకి డార్క్ కలర్ కాంబినేషన్ లో ఉండేసరికి అసలు సూపర్ గా ఉందండి కలర్ కాంబినేషన్. ఒక్కసారి శారీ లుక్ చూడండి ఎంత బాగుందో. టోటల్ మనకి మల్టీ కలర్ కాంబినేషన్ లో పళ్ళు వచ్చేసింది, అది కూడా మంచి డిజిటల్ ప్రింట్ కాన్సెప్ట్ లో ఇచ్చేసారు. అండ్ బోర్డర్ పార్ట్ కూడా మనకి కాంట్రాస్ట్ కాంబినేషన్ లో వచ్చేసిందండి. విత్ బ్లౌజ్ కూడా మనకి స్మాల్ స్మాల్ ఫ్లవర్ డిజైన్ తో వచ్చేస్తుంది దీంట్లో కూడా. అండ్ వీటిలో మనకి ఇంత హెవీ డిజైన్ వద్దు, మనకు కొంచెం నార్మల్ గా కావాలి డిజైన్ ఫ్లవర్ ప్యాటర్న్ లో అనుకుంటే ఇలాంటి ప్యాటర్న్ చాలా హైలైట్ లుక్ వచ్చేస్తుంది. మనకి మంచి మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్ లో వచ్చేసిందండి శారీ. అండ్ మనకి శారీ లుక్ అయితే చూడొచ్చండి, ఎంత షైనింగ్ సూపర్ గా అవపడుతుంది కదా. ఫ్లవర్ డిజైన్ కూడా చూడొచ్చు, మనకి అక్కడక్కడ ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది. విత్ మనకి పళ్ళు కూడా చాలా హైలైట్ లుక్ ఇచ్చేసింది. అండ్ బోర్డర్ అయితే 3 ఇంచ్ బోర్డర్ మనకి ప్రతి దాంట్లో సేమ్ ఉంటుంది. కాకపోతే వీటిలో డిజైన్స్ ఉంటాయి అండ్ కలర్ చార్ట్ ఉంటుంది. కలర్ చార్ట్లు అయితే మీకు కావాలంటే ఈ విధంగా చూడొచ్చు. వీటిలో డిజైన్స్ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. మీకు ఏ డిజైన్ కావాలనుకుంటే ఆ డిజైన్ లో మీకు సెట్ అనేది వచ్చేస్తుంది. 8 పీస్ సెట్ అయినా లేదంటే 6 పీస్ సెట్ అయినా మీకు అవైలబుల్లో ఉంటుంది. అండ్ అదే కాదండి, మన దగ్గర కలర్ కాంబినేషన్లు చూడండి అండ్ డిజైన్ చూడండి ఎంత యూనిక్ డిజైన్స్ అనేది ఉన్నాయో. మొత్తం లీవ్ ప్యాటర్న్ లో అనేది అవైలబుల్ ఉంటాయి. అండ్ అదే కాదు, మనకి బాందిని ప్యాటర్న్ లో కావాలంటే బాందినిలో కూడా చాలా మంచి డిజైన్ అనేది వచ్చేసింది. ఇదేంటంటే మనకి మల్టీ కలర్ కాన్సెప్ట్ లో వచ్చేస్తుంది శారీ అంతా. అండ్ డిజైన్ మాత్రం సూపర్ గా ఉంటుంది. విత్ బ్లౌజ్ కూడా మనకి కొంచెం ప్రింట్ ప్యాటర్న్ లో వచ్చేస్తుంది. అండ్ శారీ చూడండి, శారీ మొత్తం అంతా మనకి టూ సైడ్ కూడా బోర్డర్ ఒకే విధంగా ఉంటుంది. అండ్ ఒక జరీ బోర్డర్ మాత్రం స్మాల్ వచ్చేస్తుంది అంతే ఇదంతా కూడా. అండ్ వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా ఈ విధంగా ఉంటాయి చూడొచ్చు. అండ్ డిజైన్ లో బాందినిలో నెక్స్ట్ ఇంకో డిజైన్ కావాలనుకుంటే ఈ విధంగా.
మన దగ్గర అయితే డిజైన్కి అసలు కొదువే లేదండి. ఎందుకంటే చాలా డిజైన్స్ అనేది మన అంబాపతి ప్రోడక్ట్స్లో అవైలబుల్ ఉన్నాయి. తొందరగా మీరు కాంటాక్ట్ అవ్వండి. ఏ డిజైన్ నచ్చినా మీరు స్క్రీన్ షాట్ పెట్టడం మర్చిపోవద్దు. మీకు ఏ డిజైన్ కావాలో అందులో స్క్రీన్ షాట్ పెడితే వాటి ప్రైస్ కావచ్చు, లేదంటే మీరు వీడియో కాల్లో కూడా సెలెక్షన్ అనేది చేసుకోవచ్చు. మన దగ్గర ఏంటంటే మీరు 30% పే చేసి మీకు పే అనేది చేస్తే సరిపోతుంది. మిగిలిందంతా మీ దగ్గరికి పార్సల్ వచ్చాక పే అనేది చేయొచ్చు. అండ్ మనకి 6 మంత్ లోపు కూడా రిటర్న్ ఇవ్వచ్చు కాబట్టి మీకు కొన్ని కొన్ని సేల్ అవి మిగిలినవి ఉంటాయి కదా, అవి కూడా మీరు ఇవ్వచ్చు. అండ్ ఈ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే మాత్రం లైక్ అండ్ కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. కలెక్షన్స్ ఎలా ఉన్నాయి అండ్ మీరు ఎక్కడ నుండి చూస్తున్నారో అదంతా కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి. నెక్స్ట్ వీడియోలో చాలా మంచి కలెక్షన్తో కలుసుకుందాం. నమస్తే.